పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము సెరాపులతో స్తుతింపబడుచున్న దేవా, సహస్రనామధేయ, కోటి స్తుతులైనా అర్పించలేని మేము శతకోటి స్తుతులు అర్పించుటకు మా జీవితం, మా ఆయుష్ ఏపాటిది? హోషేయ 14:2 ప్రకారం ఎడ్లకు బదులు మాటలను సిద్ధపరచుకొని మా పెదవులను అర్పించమన్నావు. అందుకే వందలు, వేలు, లక్షలు, కోట్లు కాదు, శతకోటి, సహస్రకోటి, అనంతకోటి స్తుతులు నీకే. న్యార్బుదం స్తుతులు, ఖర్వం స్తుతులు, మహాఖర్వం స్తుతులు, పద్మం స్తుతులు, మహాపద్మం స్తుతులు నీకే. క్షోణి స్తుతులు, మహాక్షోణి స్తుతులు, శంఖం స్తుతులు, మహాశంఖం స్తుతులు, క్షితి స్తుతులు, మహాక్షితి స్తుతులును నీకే. క్షోభం స్తుతులు, మహాక్షోభం స్తుతులు, నిధి స్తుతులు, మహానిధి స్తుతులు, పరాటం స్తుతులు, పరార్థం స్తుతులు, అనంతం స్తుతులు, సాగరం స్తుతులు, అవ్యయం స్తుతులు, అమృతం స్తుతులు, అచింత్యం స్తుతులు, అమేయం స్తుతులు, భూరి స్తుతులు, మహాభూరి స్తుతులు నీకే. ఈ మా స్తోత్రార్పణలు స్వీకరించుమంటూ మా ఆరాధనలు అర్పించుచున్నాము. ఏకీభవించి ఆమేన్ అను పలుకు ప్రతి వారిని ఆశీర్వదించుమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం, సన్నిధి సదా మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్.